Jaggayyapeta పట్టణంలోని ఉక్కు కళావేదికలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారు ప్రారంభించారు. పోలీస్ అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించిన అనంతరం రోటరీ క్లబ్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ప్రారంభించారు.
అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మన కాశ్మీరు భూభాగంలో లడక్ వద్ద మన భారత సైన్యాలకి చైనా సైనికులకి జరిగిన యుద్ధంలో ఆ రోజు అంటే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున సుమారు పది మంది మన పోలీసు దళాలు వారు కాల్పుల్లో అమరవీరులయ్యినారు. దాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరము అక్టోబర్ ఇరవై ఒకటిని అమరవీరుల సంస్మరణ దినోత్సవం అని ప్రకటించింది. ఆ రోజు మొదలు ప్రతి సంవత్సరము భారత భూభాగంలో ఉన్న ప్రతి రాష్ట్రము దీన్ని అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆ అమరవీరులైన ఎన్ని గంటలు ఉంచాలి, ఎవరికి తెలియజేయాలి, ఆ విషయాలు కూడా ఈ ఓపెన్ హౌస్లో మొత్తం నేను మా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు అండ్ ఎస్ఐ గారు ఆ పబ్లిక్కి, స్కూల్ గోయర్స్కి, పిల్లలకి, విద్యార్థులకి అందరికీ తెలియజేస్తారు. అలాగే స్కూల్స్కు, కాలేజెస్ కూడా వాళ్ళకి ఎస్ఏ రైటింగ్ ఎగ్జామ్స్, అలాగే వాళ్ళకి డిబేట్స్, ఈ పోలీసు ఫ్రెండ్లీ పోలీసింగ్, పోలీసు ప్రజలతో ఎలా ఉండాలి అన్న పోలీసు డిపార్ట్మెంటు ఇంకా ప్రజల దగ్గర నుండి తీసుకోవాల్సిన స్వే ఏంది సలహాలు ఆటలపై ప్రజల నుండి కాకుండా స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంటే వారు అందరూ చదువుకున్నారు, స్కూల్ గోయర్స్, వాళ్ళకు ఒక మంచి ఫ్రెష్ మైండ్తో ఉంటారు. వాళ్ళు మన రాజ్యాంగబద్ధంగా మన సమాజానికి పోలీసు ఏ విధంగా ఉపయోగపడతారు అనే విషయాలపై వాళ్ళకు కూడాను ప్రతిరోజు ప్రతి పోలీస్ స్టేషను ఇలాకాలో జరుగుతున్నాయి. వీళ్ళందరికీ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు ఇస్తాము. అలాగే ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలో నాలుగు పోలీస్ స్టేషన్లు, జగ్గయ్యపేట టౌన్, చిల్లకల్లు, వత్సవాయి, పెనుగంచిప్రోలు, ఈ నాలుగు పోలీస్ స్టేషన్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు, మన జగ్గయ్యపేట సిఐ గారు వెంకటేశ్వర్లు, వారి యొక్క ఎస్ఐస్, ట్రైనింగ్ ఎస్ఐలు, వారి సిబ్బంది with the help of Lions Lions and ఇంకొన్ని రోటరీ వాళ్ళతో, అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వారితో, ఏరియా హాస్పిటల్ వారితో ఈరోజు రమారమి ఒక రెండు వందల మందికి నుండి బ్లడ్ డొనేషను క్యాంప్లో వాళ్ళు రక్తదానం చేశారు. వారికి అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడే మా సిపి గారు కూడాను అందరికీ పేరు పేరున అందరికీ thanks చెప్పమన్నారు. ఈ విధంగా ఈ ప్రోగ్రామ్ని కవరేజ్ చేసిన మీ మీడియా సోదరులకు కూడా మా ధన్యవాదాలు. Thanks for. నమస్తే.